నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం.
తెలంగాణ సాంస్కృతిక సారథి కళాయాత్ర ఈరోజు ప్రారంభించడానికి వచ్చినటువంటి పెద్దలు గౌరవశ్రీ సురభి ఆదర్శ్ సురభి కలెక్టర్ గారికి నమస్కారం తెలియజేస్తూ ప్రజాపాలన గురించి ఈ యొక్క గీతం.
స్వాగతమన్నా, ఆరు గ్యారంటీల పథకాలొచ్చనేడన్నా.
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారెంటీల పథకాలొచ్చెనడన్నా.
అర్హులైన అందరికీ అభయహస్తమిస్తారన్నా,
అభయహస్తమిస్తారన్నా, అభయహస్తమిస్తారన్నా,
హస్తమిస్తారన్నా,
అభయహస్తమిస్తారన్నా, అభయహస్తమిస్తారన్నా.
పంతొమ్మిదిల మంచి కాలం అందరికీ ఓరన్నా.
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారెంటీల పథకాలొచ్చెనడన్నా. బండ్లు నగదారిలో పరిపాలన బండ్లు నగదారిలో.
అందరికీ నమస్కారం. మన ప్రజాపాలన విజయోత్సవాల సెలబ్రేషన్స్ కోసం మన కళా బృందం తెలంగాణ సాంస్కృతిక సమితి ద్వారా ప్రతి ఊరికి, ప్రతి మండలానికి వాళ్ళు రీచ్ కావాలి. మన ప్రభుత్వం యొక్క స్కీమ్లు, ప్రభుత్వం యొక్క ఉద్దేశాలు కూడా ప్రజలందరికీ తెలపాలి ఈ ఒకటిన్నర సంవత్సరం పూర్తయిన సందర్భాల్లో. దాని కొరకు డిపిఆర్ఓ గారు, మన ఆఫీషియల్స్ అందరూ కలిసి ఒక మంచి వెహికల్ని హైర్ చేసుకొని ఊరూరికి వెళ్ళి మన కళాకారులు అక్కడ మన స్కీమ్స్ గురించి మాట్లాడడం, ఇంకా పాటలు పాడడం జరుగుతుంది. దీంట్లో కూడా ప్రజలు భాగస్వాములై వాళ్ళందరూ కూడా పాల్గొనాలని కోరుతున్నాం. అదే విధానంగా ఆరు డిసెంబర్కు నాగరాజు గారి టీం కూడా మన వనపర్తి జిల్లాకి రావడం జరుగుతుంది. ఆ రోజు కూడా ప్రజలందరూ వచ్చి ఇంత మంచి కల్చరల్ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలని అందరితోటి కోరుతున్నాం.
ఏర్పడి వన్ ఇయర్ పూర్తి అయిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలతో పాటుగా ఇంకా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ వన్ ఇయర్ కాలంలో జిల్లాలో పూర్తి చేసినటువంటి సందర్భంగా ఈ విజయోత్సవ ఆ, యాత్ర అనేది స్టార్ట్ చేస్తుంది. ఇవాళ ఇవాళ నుంచి మన సాంస్కృతిక శాఖ కళాకారులు ప్రతి గ్రామంలో, అంటే మేజర్ గ్రామం, గ్రామ పంచాయతీలో, మండలంలో, మున్సిపాలిటీలలో వెళ్ళేసి దాదాపుగా గంటన్నర పాటు ఈ సంక్షేమ కార్యక్రమాలపై వాళ్ళకు అవగాహన కల్పించడము, తమ ఆటపాటల ద్వారా ప్రోగ్రామ్ చేస్తారు. ఆరో తేదీ నాడు ఇక్కడ మన జిల్లా కేంద్రంలో, ఇక్కడ కావచ్చు, ఇక్కడ టౌన్ హాల్ కావచ్చు, ఇక్కడ ప్ర- ప్రాంతంలో ఒక పెద్ద ప్ర- ప్రోగ్రామ్, స్టేట్ ఆర్టిస్టులు వచ్చేసి ఇక్కడ మన విజయోత్సవాల మీద ఒక పెద్ద ప్రోగ్రామ్ చేయబోతున్నారు. సో ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాలి. ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి వాళ్ళకు అవగాహన కలిగించడానికి ఉద్దేశంతో ఈ యొక్క విజయోత్సవాలు చేస్తున్నాము. కాబట్టి అందరినీ కూడా ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము.